మొన్న home made hair oil ready చేసుకున్నాము ఇంట్లోనే అని చెప్పాను కదండి, అది అయిపోయింది. సో ఇది మళ్ళీ చేస్తున్నా అనమాట. మేము మాకు యూజ్ అయితేనే అది బాగా హెల్ప్ అయింది అన్ అన్నప్పుడే ప్రాసెస్ అంతా అప్లోడ్ చేయాలి అని అనుకున్నాను. So here is the process of home made hair oil. Let get started. First oil వేసి అందులో మెంతులు మెంతులు వేసి కొంచెం ఫ్రై అవగానే ఆనియన్ సీడ్స్ వేసుకున్నాను అనమాట. ఆనియన్ సీడ్స్ అంటే ఏం కాదండి, వాటిని కలోంజీ సీడ్స్ అని అంటారు. అవి ఏ సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి అండ్ ఆల్సో ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను స్విగ్గీ ఇన్స్టామార్ట్లో తీసుకున్నాను ఇవి. అయితే అవి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి, ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇవి రోజ్మేరీ లీవ్స్. ఇవి స్విగ్గీ ఇన్స్టామార్ట్లో కూడా దొరుకుతాయి. దీనివల్ల యూజ్ ఏంటంటే హెయిర్ బాగా గ్రో అవుతుంది అనమాట. దీన్ని స్విగ్గీ ఇన్స్టామార్ట్లో తీసుకున్నాను. కొన్ని లీవ్స్ పక్కన పెట్టాను. మొత్తం వేసేసే వేసే కన్నా లాస్ట్ ఆయిల్లో కూడా కొన్ని వేద్దామని పక్కన పెట్టాను అనమాట. ఇన్ కేస్ రోజ్మేరీ లీవ్స్ దొరకకపోతే రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్ అని చెప్పి ఉంటుంది, అది కూడా కొనుక్కునే దాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇది ఎందుకంటే మెయిన్లీ ఇన్ఫ్లమేషన్, ఇరిటేషన్ ఉన్న, అంటే కొన్నిసార్లు బాగా డాండ్రఫ్ ఉండడం వల్ల దురద ఎక్కువ రావడము, ఇంకా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ హెయిర్ స్కాల్ప్ మీద ఉండడం, వాటన్నిటిని రెడ్యూస్ చేస్తుంది అనమాట. పైగా దీని నుంచి ప్లెజెంట్ ఫ్రాగ్రెన్సే వస్తుందండి, అంటే ఎక్కువ స్మెల్ అలా ఏముండదు. ప్లెజెంట్ ఫ్రాగ్రెన్స్ వల్ల స్ట్రెస్ రిలీఫ్ అయినట్టు అనిపిస్తుంది అనమాట మనకి. ప్యూర్లీ సేఫ్ అండి. మంచి రిజల్ట్స్ కోసం అయితే రెగ్యులర్గా యూజ్ చేయడం బెస్ట్ నన్ను అడిగితే. సిక్స్ మంత్స్ కంటిన్యూస్గా యూజ్ చేస్తే డెఫినెట్లీ మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. బేసిక్గా మనం అంటే self-care అంటే అంత ఇంట్రెస్ట్ పెట్టాం కదా, ఏవి ఇన్స్టెంట్గా రిజల్ట్స్ రావండి. ఇన్ కేస్ వచ్చాయంటే దాని నుండి ఏదో సైడ్ ఎఫెక్ట్స్ వస్తుందనే అర్థం. ఇది పైగా సైంటిఫికల్లీ ప్రూవెన్ అనమాట, రోజ్మేరీ ఇంత ఎఫెక్టివ్ అని చెప్పి. బయట ఆయిల్ ఎన్నో ఆయిల్స్ దొరుకుతాయి, దాంట్లో ఎక్కువ కెమికల్సే ఉంటాయి. సో దానికన్నా ఎప్పటికప్పుడు మనం ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం చాలా బెస్ట్ కదండి. ఇది నేను గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేస్తున్నా. మళ్ళీ కొన్ని మెంతులు వేసాను, బాగా చల్లదనాన్ని స్కాల్పిస్తుంది కాబట్టి. పక్కకు పెట్టిన ఈ రోజ్మేరీ లీవ్స్ కూడా వేసేసాను అనమాట. ఒకేసారి అంతా చేసేసుకునే కానీ ఇలా ఎవ్రీ టైం ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్తో ఆయిల్ రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఈ ఆయిల్ పెట్టుకునే ముందు కొంచెం ఆవదం are castor oil వేసి పెట్టుకుంటే స్మూత్ అండ్ షైనీగా ఉంటుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో ఇదండి ప్రాసెస్, మీకు హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. See you on the next video. Bye my dear Y T family.